చీరకి జిగ్జాగ్ చేసేటప్పుడు అండి ఎగస్ట్రాగా క్లాత్ ఉంటే క్రాస్గా తీసేసుకొని నీట్గా జిగ్జాగ్ చేసుకోవాలండి. ఎంత ఎగస్ట్రా క్లాత్ ఉందో అంతవరకు తీసేయాలండి. ఇది ఇట్లా బెజ్జాలు బెజ్జాలు వస్తుందండి క్లాత్. ఆ ఎగస్ట్రా క్లాత్ మొత్తం తీసేసుకోవాలి. తర్వాత ఇలా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇట్లా ఇలా 2 సార్లు ఇలా ఫోల్డ్ చేసేసి రెండు చేతులు దగ్గరగా పెట్టేసుకోండి. దగ్గరగా చేతులు పెట్టేసి చేసుకోండి, నీట్గా వస్తుంది జిగ్జాగ్. ఫస్ట్లో కొంచెం భయంగా ఉంటుందండి, చేస్తూ కుడుతూ ఉంటే మనకి ప్రాక్టీస్ అయిపోయింది. ఇక్కడికి చీర పొల్లో వరకు జిగ్జాగ్ అయిపోయింది. ఇంకా ఫాల్ కుట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. కావాల్సిన పాదం ఇదండి. ఇప్పుడు దాన్ని తీసేసి ఈ పాదం పెడుతున్నానండి. ఇట్లా ఇదిగోండి, ఈ పాదం వేరు, ఇది వచ్చేసి ఫాల్ పాదం. ఇలా స్క్రూ డ్రైవర్ తీసుకుని కట్ చేసేసి టేపు. హాయ్ అండి, ఇదిగోండి చీరకు ఫాలు ఎంత దూరం పెట్టుకుని కుట్టుకుంటే బాగుంటుందంటే ఇదిగోండి 11 అంగుళాలు పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ రైట్ రాంగ్ చూసుకొని ఇదిగోండి ఇలా ఒక రంగులో మడుచుకోవాలండి. తర్వాత ఇట్లా ఇట్లా దగ్గర దగ్గరకు చేతులు పెట్టుకుంటూ ఇదిగోండి ఇలా వస్తుంది పాలు.
ఇంకే ఇదిగోండి ఫాలు స్టార్టింగ్ నుంచి ఇలా మడుచుకొని ఇలా అరంగులో ఇలా చూసుకొని ఇదిగో లాస్ట్లో కూడా ఒక అరంగులో మర్చేసుకోండి. ఇట్లా మర్చుకున్న తర్వాత కింద జిగ్జాగ్ చేసాను చూడండి నీట్గా. తర్వాత మళ్ళీ మన చేయి వైపు ఇట్లా ఇది ఇట్లా ఆపేసుకోండి. తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇట్లా దగ్గర ఇట్లా చేతులు పెట్టేసేయండి. ఇదిగోండి చూడండి చక్కగా నీట్గా వచ్చింది పాలు. ఇదిగోండి ఇట్లా ఇంక బారు కుట్టేసుకోవటం జిగ్జాగు. చూడండి ఇదిగోండి చేయి మాత్రం ఇట్లా పక్కన ఇట్లా పెట్టేసుకోండి, అటు ఇటు వంకర పోకుండా ఉబ్బు రాకుండా నీట్గా వచ్చేస్తుందండి పాలు జిగ్జాగ్ వరకు.